కలియుగంలో ఉన్నాం. జన్మానం నరజన్మ దుర్లభం. మనకు ఈ సృష్టిలో పరమేశ్వరుడు చేసినటువంటి 84 లక్షల కోట్ల చరాచర జీవరాశుల్లో మానవ జన్మ అనేది చాలా ఉత్కృష్టమైనది, ఉత్తమమైనది. అంతేనా? మనిషి తప్పితే ఈ సృష్టిలో ఏ జీవి కూడా భగవంతుడికి ఇట్లా పూజలు చేయవు. చేస్తాయా? మనిషి మాత్రమే చేస్తాడు. కాబట్టి ఈ మనిషి జన్మను మనం సార్థకత చేసుకోవాలి. మనం ఎన్నో జన్మల పుణ్యం చేస్తే ఈశ్వరుడు ఈ జన్మలో మానవ ఉపాధి, అది మానవ శరీరం మనకి ఇచ్చిండు. లోపల జీవుడు ఉంటాడు. ఆ యొక్క జీవుడితో కూడినటువంటి మానవ ఉపాధిని భగవంతుడు మనకి ఇచ్చిండు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి? కాలక్షేపోన కర్తవ్యం క్షీణం ఆయుర్ దినే దినే. మనం ఏం చేయాలి అంటే భగవన్నామస్మరణ, కలియుగంలో ఉన్నాం కాబట్టి భగవన్నామస్మరణ చేయాలి. మనం అందరం చేస్తూనే ఉంటాం. ఏది పుష్యమాసం వచ్చినా, శ్రావణ మాసం వచ్చినా, ఏ నెల వచ్చినా భగవంతుని ఎట్లనో ఒక రకంగా మనం పూజలు చేస్తూనే ఉంటాం. మరి ఊరికే కాలక్షేపం చేయడం వలన ఏమైనా లాభం ఉన్నదా? క్షీణం ఆయుర్ దినే దినే. ఎందుకు అంటే రోజులు గడుస్తున్నా కొద్దీ మన ఆయుష్ పెరుగుతుంటుందా తగ్గుతుంటుందా?
తగ్గుతుంటుంది.
పెరగదు మనకు ఆయుష్.
తగ్గుతుంది.
రాత్రి పడుకొని పొద్దున్న లేచినా ఒక రోజు అయిపోతుంది జీవితంలో. యమస్య కరుణా నాస్తి. మనము బ్రతికున్నంతకాలం దాన ధర్మాలు చేసిన, బ్రతికున్నంతకాలం రోజు సత్యనారాయణ వ్రతం చేసుకున్నా కానీ, లేకపోతే రోజు పాపాలు చేసినా కానీ ఎప్పటికీ ఉండిపోతామా భూమి మీద? మన టైం వచ్చినప్పుడు యమధర్మరాజు మనల్ని తీసుకెళ్తాడు. యముడి కరుణ అనేది ఉండదు. కాబట్టి కర్తవ్యం హరికీర్తనం. కలియుగంలో మనం ఏం చేయాలి? హరికీర్తనం, భగవన్నామ సంకీర్తనం చేయాలి. అంటే భగవన్నామస్మరణ అంటే ఎట్లా చేయాలి? మనం రోజు ఇంట్లో పూజలు చేసుకోవడం కానీ, రోజు గుడికి వెళ్ళడం కానీ, ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడం కానీ, తీర్థయాత్రలు క్షేత్రాలకు వెళ్ళడం కానీ, ఇవన్నీ కూడా భగవన్నామస్మరణలో భాగమే. మరి అన్ని యుగాలలో కూడా యజ్ఞము, యాగము, దానము, తపస్సులు చేసి కృతయుగంలో కానీ, త్రేతాయుగంలో కానీ, ద్వాపర యుగంలో కానీ యజ్ఞము, యాగము, దానము, తపస్సులు చేసి అప్పటి మానవులందరూ కూడా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందినారు, మోక్షం పొందినారు. మనం కలియుగంలో ఉన్నాం. భగవంతుడు ఒట్టిగానే ఇస్తాడా మనకు మోక్షం? ఎన్ని చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని చేసినా కానీ మనకు పునరావృత్తి రహిత శాశ్వత సాయుధ్యం, ముక్తి, కైవల్యం రావాలంటే ఈ కలియుగంలో మనకు వేరే మార్గం లేదు. భగవంతుడు తప్ప ఇంకా వేరే మార్గమే లేదు మనకు. మరి ఈ కలియుగంలో కూడా మనందరికీ కూడా ఒక యజ్ఞము, యాగము, దానము, తపస్సు చేసిన ఫలితం రావాలి. ఒట్టిగానే వస్తుందా మనకు? యజ్ఞం చేస్తామా? ఇటువంటి కార్యక్రమాలు చేస్తామా? మనం చేయలేము. ఎందుకంటే ఒక 2 గంటలు పూజ చేయమంటే పంతులు గారు నువ్వు ఎంతసేపు ఉపవాసం ఉండాలి, ఎప్పుడు అయిపోతుంది పూజ అని అంటారు. అదే 3 గంటలు కొత్త సినిమా రిలీజ్ అయితే, రాజమౌళి సినిమా రిలీజ్ అయితే చూస్తాం మనం. అంతేనా? 3 గంటలు మాట్లాడకుండా చూస్తాం, 4 గంటలు కూర్చొని చూస్తాం.
4 గంటలైనా 3 నాలుగైనా చూస్తారు.
మరి కలియుగంలో మనందరికీ కూడా అట్లా ఒక యజ్ఞము, యాగము, దానము, తపస్సు చేసినటువంటి ఫలితం రావాలి. అంతేనా కాదా? శరీరం ఎప్పటికి ఉంటుందా?
ఉండదు.
పడిపోతుంది ఏదో రోజు.
అంతే.
శరీరం పడిపోయేందులోపే పుణ్యం సంపాదించుకోవాలి.
అప్పుడు గుర్తుకొస్తుంది.
అంతేకాకుండా మనకు రామాయణం, మహాభారతం, ఇతిహాస పురాణాలు ఉంటాయి. చదువుతామా మనం?
మంచిగా ఉన్నప్పుడు ఏం
ఈ నిత్య దైనందిక జీవితంలో, ఈ బిజీ బిజీ లైఫ్లో మనము స్కూల్ సబ్జెక్టు చదవడమే కష్టం అంటే మళ్ళీ రామాయణం అంటే చాలా కష్టమవుతుంది. రామాయణం మహాభారతం అంటే. కాబట్టి మనందరికీ కూడా ఒక రామాయణం, మహాభారతం, ఇతిహాస పురాణాలు, నాలుగు వేదాలు చదివినటువంటి పుణ్యం రావాలి. కాబట్టి ఋషులందరూ కూడా బాగా ఆలోచించి ఏం చేసిందంటే, ఈ కలియుగంలో భక్తి శ్రద్ధలతో, అది కూడా ఎట్లా చేయాలట, వ్రతం చేసుకున్నంత మాత్రాన సత్యనారాయణ స్వామి మనకు అనుగ్రహించడు. మనము ధర్మంగా, నిష్ఠతో, నీతితో, నిజాయితీతో ఉండి వ్రతం చేస్తేనే అప్పుడు అనుగ్రహిస్తాడట. అట్లా వ్రతం చేస్తే మనకు ఈ కలియుగంలో కూడా ఒక యజ్ఞము, యాగము, దానము, తపస్సు చేసినట్టు ఫలితం వస్తుంది. ఒక రామాయణ, మహాభారతం, ఇతిహాస పురాణం చదివినట్టు పుణ్యం వస్తుంది. మనము ఇంట్లో వ్రతం చేసుకుంటాం, పంతులు గారు వస్తారు, కథలు చెప్తూ ఉంటారు. కానీ మనకు ఒకటే ఉంటుంది దృష్టి, ఎన్ని కొబ్బరికాయలు అయిపోయినాయి, కథలు అయిపోయినాయి, ఐదు కొబ్బరికాయలు అయిపోయినాయి, ఐదు కథలు అయిపోయినాయి, అంతేనా? బ్రాహ్మణుడు కథలలో ఏం చెప్పిండు? ఎన్నిసార్లు, ఇప్పటికి ఎన్నో వందల సార్లు వ్రతాలు చేసుకున్నాం, అందరికి చుట్టాలు చేసుకుంటారు, ఇంటి పక్క అందరు చేస్తారు.